మత్తయి సువార్త 11వ అధ్యాయము 6వ వచనంలో, నా విషయంలో అభ్యంతరపడనివాడు ధన్యుడు అని దేవుడు ఈ లేఖనాల ద్వారా మనకు సెలవిస్తూ ఉన్నాడు. మనం ఏ విషయంలో అయితే ప్రార్థన చేస్తున్నామో నమ్మకత్వం కలిగి దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే దేవుని కార్యం మనం చూడగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, వేదన పడుతూ ఉన్నావా? లేకపోతే రోగంతో కలిగి ఉన్నావా? అనేక రకమైన సమస్యల మధ్య ఉన్నావా? నువ్వు నమ్మకత్వం కలిగి యేసు వైపు చూడు. దేవుని యొక్క కార్యము నీ పట్ల జరిగిస్తాడు నా ప్రభు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.